ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ వినా వినాయక వ్రత కథ చదివేవారు పూజలో కూర్చునేవారు ముందు చేతిలో కొద్దిగా అక్షింతలు వేసుకోవాలి కథ పూర్తయిన తర్వాత వాటిని తమ శిరస్సుపై ఉంచుకోవాలి పూర్వం చంద్రవంశానికి చెందిన ధర్మరాజు ఆయాదులతో మాయాజూదం వల్ల రాజ్యాన్ని పోగొట్టుకుని భార్య సోదరులతో వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు అక్కడ శౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలను బోధిస్తున్న సూత మహాముని దర్శించి తనకు తిరిగి రాజ్యం పొందే మార్గం వ్రతం ఏదైనా ఉంటే చెప్పమని ధర్మరాజు కోరారు అంతటా సుతామహర్షి శతకల శుభాలను ఒసిగే వినాయక చవితి గురించి వివరించారు విఘ్నేశ్వర పత్తి చంద్రదర్శన దోష కారణం శాపమోక్షం గురించి మహాముని చెప్పసాగాడు గజాసురుడైన రాక్షసుడు తన తపస్సుచే పరమేశ్వరుని మెప్పించి తనను ఎవరు వధించజాలని శక్తిని ప్రసాదించమని కోరాడు ఆపై శివుడు తన ఉదరమునందే నివసించాలని కోరడంతో శివుడు అతడి కుక్షియందు బందీ అయినాడు దీంతో అసరుడు అజేయుడైనాడు తన భర్తకు కలిగిన ఈ స్థితి పార్వతీదేవికి చాలా దుఃఖితురాలైంది దీంతో జగన్మాత వైకుంఠానికి వెళ్ళి విష్ణువును తన భర్తను విడిపించి ఉపాయం చెప్పమని కోరింది విష్ణువు గంగిరెద్దుల వేషం ధరించి నందీశ్వరుణ్ణి గంగిరెద్దుల వెంట తీసుకుని వెళ్ళినాడు గంగిరెద్దును ఆడించి గజాసురుణ్ణి మెప్పించాడు ఈ ఆనందంలో ఏమి కావాలో కోరుకో అని గజాసురుడు అనగా సమయం కోసం ఎదురు చూస్తున్న శ్రీమన్నారాయణుడు నీ ఉదరమునందున్న శివుణ్ణి తమ వశం చేయమని అడిగాడు తనకు అంత్యకాలము దాపురించినదని గుర్తించిన రాక్షసుడు ఆడిన మాట తప్పకుండా కుక్షి అందున శివుణ్ణి ఉద్దేశించి ప్రభు శ్రీహరి ప్రభావంతో నా జీవితం ముగియోచున్నది ప్రాణం విడిచిన తర్వాత నా శిరస్సు త్రిలోక పూజితమగునట్లు నా చర్మమును నిరంతరము నీవు దర్శించినట్లు అనుగ్రహించవలసింది అని ప్రార్థించి తన శరీరమును నందీశ్వరుని వశము చేశాడు నందీశ్వరుడు ఉదరమును చీల్చి శివునికి విముక్తి కలిగించాడు శివుడు గజాసురుని శిరస్సు చర్మం తీసుకుని స్వస్థానోన్ముఖుడైనాడు తన భక్తుడైన గజాసురుని కోరిక మేరకు అతడి ఉదరంలో ఉన్న పరమేశ్వరుణ్ణి శ్రీ మహావిష్ణువు విముక్తి కల్పించడంతో భర్త రాకకు పార్వతి కైలాసంలో ఎదురు చూస్తుంది శివుడి కోసం ఎదురు చూస్తూ స్నానానికి సిద్ధమైంది స్నానానికి వెళుతూ దేహానికి నలుగు పిండిని అద్దుకుంది పరధ్యానంలో ఆ పిండితోనే ఓ ప్రతిమను తయారు చేసింది చూడముచ్చటైన ఆ బాలుడికి తండ్రి ఉపదేశించిన మంత్ర సాయంతో పార్వతి ప్రాణం ప్రతిష్ఠ చేసింది ఘనాధిపత్యం దివ్య సుందరమైన ఆ బాలుని వాకిట కాపల ఉంచి తాను స్నానానికి వెళ్ళింది అంతలో అక్కడికి వచ్చిన శివుడిని ఆ బాలుడు అడ్డుకున్నాడు ఆగ్రహ ఆవేశాలకు లోనైన రుద్రుడు ఆ బాలుడి శిరస్సును తన స్థిలంతో ఖండించాడు ఆ శబ్దానికి బయటికి వచ్చిన పార్వతీదేవి జరిగిన ఘోరం చూసి కన్నీళ్లు పెట్టుకుంది దీంతో శివుడు గజం గజముఖుని శిరస్సును తెప్పించి ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనే నామకరణం చేశాడు సర్వ విఘ్నాలకు ఒక అధిపతిని నియమించాలని దేవతలు మునులు మానవులు పరమశివుని కోరారు ఆ విషయంలో గణపతి కుమారస్వామి ఎవరిని నియమించాలని ఆలోచించిన పరమేశ్వరుడు ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ఎవరు ముందుగా తన వద్దకు వస్తారు వారికే ఆ ఆధిపత్యం లభిస్తుందని చెబుతాడు దీంతో కుమారస్వామి తన నెమలి వాహనంపై రువ్వున ఎగిరిపోగా వినాయకుడు మాత్రం తన ఎలుక వాహనంతో ముందుకు కదలలేదు దీంతో నారాయణ మంత్రం జపిస్తూ తల్లిదండ్రుల చుట్టూ ప్రదక్షిణ చేస్తాడు ఆ మంత్ర ప్రభావంతో ప్రతి తీర్థంలోనూ కుమారస్వామి కంటే ముందే వినాయకుడు ప్రత్యక్షమవుతాడు ఆ విధంగా మూడు కోట్ల నదుల్లో వినాయకుడే ముందుగా స్నానం ఆచరించడం చూసిన కుమారస్వామి కైలాసానికి వెళ్ళి మహిమానిత్వుడైన అన్నగారికే ఆధిపత్యం ఇవ్వమని తండ్రిని కోరుతాడు ఆ విధంగా వినాయకుడు విఘ్నాలకు అధిపతి అవుతాడు గణేషుడి శక్తి సామర్థ్యాలను పరిశీలించి భాద్రపతి శుద్ధ చవితి నాడు గణాధిపత్యం కట్టబెట్టారు ఆ రోజున తనకు భక్తితో సమర్పించిన ఉండ్రాలు కుడుములు పిండి వంటలు పండ్లను సృష్టిగా తిన్న వినాయకుడి నడవడానికి ఇబ్బంది పడుతూ కైలాసం చేరుకున్నాడు శివుడి శిరస్సుపై ఉన్న చంద్రుడు గణనాధుని అవస్థను చూసి పక్కున నవ్వాడు రాజదృష్టి సోకితే రాళ్ళు కూడా నుజ్జవుతాయి విజ్ఞానాధుని ఉదరం పగిలి అందులోని ఉండ్రాలు కుడుములు బయటకు వచ్చి అచేతనుడయ్యాడు దీంతో ఆగ్రహించిన పార్వతీదేవి పాపాత్ముడ నీ దృష్టి సోకి నా కుమారుడు అచేతనంగా పడి ఉన్నాడు కాబట్టి నిన్ను చూసిన వారు పాపాత్ములై నీలాప నిందలు పొందురుగాక అని శపించింది ఋషి పత్నులకు నీలాప నిందనలు పార్వతీదేవి చంద్రుని శపించిన సమయంలో సప్త ఋషులు భార్యలతో కలిసి యజ్ఞం చేస్తూ అగ్నిదేవునికి ప్రదక్షిణం చేస్తున్నారు అగ్నిదేవుడికి ఋషిపత్నుల మీద మోహం కలిగింది కోరిక తీరక శపిస్తారేమో అనే భయంతో అగ్ని క్షీణింపసాగాడు భర్త కోరిక తెలుసుకున్న స్వాహాదేవి ఋషుల భార్యల రూపంలో అగ్నిదేవుడికి చేరింది అగ్నిదేవునితో ఉన్నది తమ భార్యలేనని భ్రాంతి చెందిన ఋషులు వారిని విడిచిపెట్టారు శాపగ్రస్తులైన చంద్రుని చూడటం వలనే ఋషుల భార్యలు నీలాపనిందలకు గురయ్యారని దేవతలు గ్రహించారు వీరందరూ బ్రహ్మదేవునితో కలిసి కైలాసానికి వెళ్ళారు మరణించిన విఘ్నేశ్వరుడిని బ్రహ్మదేవుడు తిరిగి బ్రతికించాడు ఆ తర్వాత పార్వతీదేవితో అమ్మ నీవు చంద్రునికి ఇచ్చిన శాపం వలన ఆపద కలిగింది కావున శాపాన్ని ఉపసంహరించుకో అని కోరాడు అప్పుడు పార్వతీదేవి ఏ రోజున చంద్రుని విఘ్నేశ్వరుణ్ణి చూసి నవ్వాడో ఆ రోజు చంద్రుణ్ణి చూడకూడదు అని శాపాన్ని సవరించింది ఆ రోజు నుంచి అందరూ భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుని చూడకుండా జాగ్రత్తగా ఉండి సుఖంగా ఉన్నారు ఇలా కొంతకాలం గడిచింది శమంత కోపాఖ్యానం ద్వాపర యుగంలో ద్వారకలో నివాసం ఉన్న శ్రీకృష్ణుణ్ణి నారదుడు కలిశాడు కాసేపు పిచ్చపాటి మాట్లాడాక స్వామి ఈరోజు వినాయక చవితి పార్వతి శాపం కారణంగా చంద్రుణ్ణి చూడకూడదు నేను వెళ్తాను అని కృష్ణునికి చెప్పి నారదుడు వెళ్ళిపోయాడు ఆ రోజు రాత్రి ఎవ్వరూ చంద్రుణ్ణి చూడకూడదని పట్టణంలో శ్రీకృష్ణుడు చాటింపు వేయించాడు శ్రీకృష్ణునికి పాలంటే ఇష్టం ఆ రోజు రాత్రి శ్రీకృష్ణుడు ఆవు పాలను తాగుతుండగా పాత్రలోని పాలలో చవితి చంద్రుణ్ణి ప్రతిబింబాన్ని చూశాడు దాంతో తనకి ఎలాంటి అపానింద వస్తుందో అని చింతించాడు కొన్ని రోజులు గడిచాయి సత్రజిత్తు సూర్యనివరంతో శమంతక మణిని సంపాదించాడు రోజుకు పది బారువుల బంగారాన్ని ఇచ్చి ఆ మణిని తీసుకుని ద్వారకు వెళ్ళాడు శ్రీకృష్ణుడు సత్రజిత్తుకు అతిథి మర్యాదలు చేసి ఆ మణిని తనకు ఇవ్వమని కోరాడు అందుకు సత్రజిత్తు ఒప్పుకోలేదు తర్వాత ఒక రోజు సత్రజిత్తు తమ్ముడు ప్రసేనుడు శమంతకమణిని మెడలో వేసుకుని అడవికి వేటకు వెళ్ళాడు అడవిలో ఒక సింహం ఆ మణిని చూసి మాంసం ముక్క అనుకుని ప్రసేను చంపింది మణిని నోట కరుచుకుని పోతున్న సింహాన్ని జాంబవంతుడు చంపాడు శమంతకమణిని కొండ గుహలో ఉన్న తన కూతురు జాంబవతికి జాంబావతికి ఆట వస్తువుగా ఇచ్చాడు మరుసటి రోజు సత్రజిత్ తమ్ముడి మరణ వార్త విన్నాడు శ్రీకృష్ణుడు తన తమ్ముణ్ణి చంపి శమంతకమణిని అపహరించాడని నిందించాడు శ్రీకృష్ణుడు అది విన్నాడు భాద్రపతి శుద్ధ చవితి రోజు చంద్రబింబాన్ని చూసిన దోషం వల్ల తన మీద నింద పడిందనుకున్నాడు శమంతకమణిని వెతుకుతూ అడవికి వెళ్ళాడు ఒక చోట ప్రసనుడి శవం కనిపించింది అక్కడి నుంచి సింహం అడుగులు కనిపించాయి వెతుకుతూ వెళ్ళి ఒక పర్వత గుహలోకి ప్రవేశించాడు అందులో ఉన్న ఉయ్యాలకు కట్టిన మణిని చూసి దానిని తీసుకుని బయటకు రాసా గాడు వెంటనే జాంబవతి పెద్దగా ఏడవసాగింది కూతురి ఏడుపు విని జాంబవంతుడు కోపంతో శ్రీకృష్ణుడిపై యుద్ధానికి తలపడ్డాడు వారిద్దరి మధ్య ఇరవై ఎనిమిది రోజులు యుద్ధం జరిగింది జాంబవంతుని శక్తి తగ్గిపోయింది తనతో యుద్ధం చేస్తున్నవాడు శ్రీరామచంద్రుడని తెలుసుకున్నాడు త్రేత్రాయుగంలో జాంబవంతుడు శ్రీరాముడితో యుద్ధం చేయాలని కోరాడు ఆ కోరికను ఇప్పుడు శ్రీకృష్ణుని రూపంలో వచ్చి తీర్చాడని గ్రహించాడు శ్రీకృష్ణునికి కరించి శమంతకమణితో పాటు తన కుమార్తె జాంబావతిని కూడా ఆయనకు సమర్పించాడు శ్రీకృష్ణుడు శమంతకమణిని తెచ్చి సత్రజిత్తుకు ఇచ్చాడు నిజం తెలుసుకున్న సత్రజిత్తు తనను క్షమించమని శ్రీకృష్ణుడిని వేడుకున్నాడు తన కుమార్తె సత్యభామను ఇచ్చి వివాహం జరిపించాడు శమంతకమణిని కూడా శ్రీకృష్ణునికి ఇచ్చాడు ఆ సమయంలో అక్కడికి వచ్చిన మునులు శ్రీకృష్ణుడితో మీరు సమర్థులు కనుక మీపై పడిన నిందను పోగొట్టుకోగలిగారు మా వంటి వారికి ఏది గతి అన్నారు శుద్ధ చవితి నాడు యావిధిగా వినాయకుని పూజించి ఈ శమంత కోపక్యాన్ని విని అక్షింతలు తలపై వేసుకున్న వారికి ఆ రోజు చంద్రదర్శనం అయినా కూడా అపనిందలు కలగవు అని శ్రీకృష్ణుడు చెప్పాడు ఆనాటి నుంచి ప్రతి సంవత్సరం భాద్రపద శుద్ధ చవితి రోజు దేవతలు మహర్షులు మనులు మనుషులు తమ శక్తికి తగినట్లుగా గణపతిని పూజించి తమ కోరికలు తీర్చుకుంటున్నారు ఈ కథను చదివి గాని విని గాని తలపై అక్షింతలను వేసుకుని వినాయ వ్రతాన్ని ముగించాలి చివరగా వినాయకుని ఎదుట వీలైనన్ని గుంజీలు తీసి సాష్టాంగ నమస్కారం చేయాలి కథ పూర్తయిన తర్వాత స్వామికి మంగళహారతులు ఇవ్వాలి అనంతరం ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి ఓకే ఫ్రెండ్స్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ రూపంలో తెలియచేయండి థ్యాంక్ యూ